జీరాడు కుచ్చిళ్ళ పారాడు పాదాల పారాణి వేదాలు గమకించగా, కోరాడు మీసాల తారాడు మోసాల నామందహాసాలు చమకించగా, ఆరారు ఋతువుల్లో అల్లారు ముద్దుల్లో ఎదజంట తాళాలు వినిపించగా, ఆషాఢ మేఘాల ఆవేశ గీతాలు సరికొత్త భావాలు సవరించగా, నీకోసమే ఏడు నేను వేచాములే, నీకోసమే నాలో నన్నే దాచానులే, నిన్ను పిలిచాను మలసందే పేరంటం, ఇక మొదలాయే పొదరింటి పోరాటం ఆరాటం, నీ అందం నా ప్రేమ గీత గోవిందం. ఏ యోగం ఏ జీ వారసుడొచ్చాడు మూవీ అండి. వెంకటేష్ గారు, సుహాసిని నాకు చాలా ఇష్టము. అండ్ మోహన్ బాబు గారు విలను సూపర్లా ఉంటుందండి. మ్యూజికల్ హిట్ అనే చెప్పొచ్చు. అబ్బబ్బబ్బబ్బా, రొమాంటిక్ సాంగ్స్ ఉంటాయి ఇందులోని. ప్రతి పాట బాగుంటుందండి. ఆఖరికి ఐటమ్ సాంగ్ కూడా బాగుంటుంది. అందరికీ నమస్తే అండి, నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మరో మంచి వీడియోతో ముందుకు వచ్చేసాను. వీడియో ఏ మాత్రం నచ్చినా, యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. మా దేవుడి గది ఈరోజు నేను అనుకున్నట్లుగా చేయడానికి మళ్ళీ కార్పెంటర్ని పంపించారండి మా వారు. చూడాలి ఈరోజు మరి ఎలా అవుతుందో. ఇదే కనుక నేను అనుకున్నట్లుగా కానీ అయిందంటే ప్రతిరోజు మనకి ఇంకా పూజ వీడియోస్ వస్తాయండి. యాక్చువల్గా ఇది కూడా చాలా బాగుంది, కానీ నాకు ఈ ఏమంటారు షెల్ఫ్ అయితే అస్సలు నచ్చలేదండి. నేను అనుకున్నది ఒకటి, అక్కడ వచ్చింది ఒకటి. సో మా వారికి మళ్ళీ అడిగితే అది బాగా చేద్దామని చెప్పారు. అండ్ చాలా వర్క్ అయిందండి. మధ్యాహ్నం లంచ్కి ఫిష్ ఫ్రై చేశాను, రసం పెట్టాను. అండ్ నా కోసం అయితే కొబ్బరి పచ్చడి చేసుకున్నాను. మార్నింగ్ టిఫిన్ ఇడ్లీ పలుకుల చట్నీ చేశాను. ఈవినింగ్ అరటికాయ బజ్జీలు వేశాను, పొటాటో బజ్జీలు కూడా వేశాను. దానికి తోడు మా వారు నాకు చెప్పకుండా మళ్ళీ బయట నుండి మురి మిక్స్చరు, అవేంటవి బ్రెడ్ బజ్జీ అండ్ నార్మల్ బజ్జీలు కూడా తెచ్చేసారు. మొత్తానికి ఏవీ తినలేదు, వాటర్ మిలన్ తినేసి హాయిగా ఊరుకున్నాం అనమాట. అన్నోటి వాసన చూసేసరికి అస్సలు తినబుద్ధి కాలేదు. ఇంట్లో మనం చేసిన మాత్రం కొంచెం ఉల్లిపాయలు, కారం, ఉప్పు వేసుకొని తినేసి ఇదంతా కూడా వీడియోలో వర్క్ అవుతూనే ఉంటుందండి. అండ్ ఒక డ్రెస్ ఒకటి కుట్టుకున్నాను. పొద్దున్న లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు మధ్యలో ఒక గంట అయితే కంపల్సరీ రెస్ట్ తీసుకుంటానండి. అండ్ నాకు నచ్చిన మూవీస్ ఏదో ఒకటి చూస్తూ ఉంటాను, ఏదో ఒక వర్క్ చేస్తూనే ఉంటాను. అలా అనేసి మొక్కల పని, వంట పని, ఇంట్లో పనులు, బట్టల పని ఏది కూడా ఆఫ్ చేయనండి. కాకపోతే బట్టలు రోజు ఉతకను, కొంచెం ఎక్కువయ్యే అనిపించినప్పుడు ఒక పెద్ద రేవు పెడతానన్నమాట. నాకు అదొక వీక్నెస్. కాకపోతే ఇంకా డెవలప్ అవ్వాలండి. నాకు ఎప్పుడూ కూడా హెల్పర్ ఉంటూనే ఉన్నారు. ఈసారి లక్కీగా ఇంట్లోకి రాకూడదనమాట. సో అలా అలా కానిచ్చేసాను. నేనైతే మాత్రం పర్ఫెక్ట్గా ఇంటి పనులు చెయ్యాలి, పర్ఫెక్ట్గా అదే టైం చేయాలి అంటే కాదండి. పూజ, గార్డెన్ వర్క్, నార్మల్గా ఇల్లు తుడిచేసుకోవడము, వంట చేయడం ఇవన్నీ అవుతాయి. కానీ ఒక షెడ్యూల్ అవ్వడం కొంచెం కష్టం. అలా అనేసి వర్క్ ఉన్నది, ఎమర్జెన్సీ ఉన్నది, ఖచ్చితంగా ఉన్నది అంటే మాత్రం నేను చాలా నీట్గా చేసుకుంటానండి. అవసరమైందంటే మాత్రం అంతకంటే బాగా చేసుకోగలను. ఆల్రెడీ తుడిచి నిల్లేనండి. కాకపోతే బ్లౌజ్ బ్లౌజ్ ఒకటి కుట్టాను. నెక్స్ట్ ఏంటంటే డ్రెస్ ఒకటి కుట్టుకున్నాను. సో దాని తాలూకా క్లాతులు పడ్డాయన్నమాట. ఈ లోపు మా పాప పైనుండి పిలుస్తుంది, అందుకని మాట్లాడుతున్నాను. వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ అవుతూనే ఉంటుందండి. మన టాపిక్ అయితే ఇది కాదు. చాలామంది, చాలా చాలామంది అండి, అమ్మాయిలే కాదండి అబ్బాయిల్లో కూడా ప్రపంచమంతా ముందుకు వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళకి ఏదో పాస్ట్లో కొంచెం ఏదో బ్యాడ్ జరిగిందనో, లేకపోతే ఫెయిల్యూర్ అయ్యారనో, లేకపోతే లవ్లో వీక్ అయ్యారనో, లేకపోతే మ్యారేజ్ ఫెయిల్ అయ్యిందనో, ఒక ప్రాజెక్ట్ ఫెయిల్ అయిందనో, లేకపోతే కొన్ని మార్కులు తక్కువయ్యి ఏదో రావాల్సింది రాలేదనో, లేకపోతే ఇంకేదో ఇంకేదో ఎవరో ఇన్సల్ట్ చేశారనో, ఏదో ఒకటి బ్రెయిన్లో పెట్టేసుకొని ఆ పాస్ట్లోంచి బయటకు రావడానికైతే అస్సలు ట్రై చేయరండి. యాక్చువల్గా ట్రై చేయరు కాదు, పాపం వాళ్ళకి పాస్ట్లో జరిగిన ఆ అనుభవం తాలూకా చేదు ఏదైతే ఉందో అది తప్పించి మరి లైఫ్లో తీపి లేదు అని ఫిక్స్ అయిపోతారండి. దీనివల్ల ఏంటంటే తెలియకుండానే వాళ్ళు ప్రతిరోజు కూడా స్ట్రగుల్ అవుతూనే ఉంటారు. ఏదో తెలియని యాంగ్జైటీ, డిప్రెషను, స్ట్రెస్సు, అస్సలు లైఫ్ మీద ఇంట్రెస్ట్ లేకపోవడము, అండ్ ఏవైతే బాధ పెట్టే మెమరీస్ ఉన్నాయో వాటిల్ని తుడిచేయాలి అన్న ధ్యాస కూడా వాళ్ళకి లేకుండా నిరంతరం నిరంతరం ఆ పాస్ట్లోనే ఉండిపోయి ఏ పని చేయటానికి కూడా వంద సార్లు వంద సార్లు కూడా కాదండి వెయ్యి సార్లు వెనక్కి జంకుతారు. అలా అని వీళ్ళ తప్పు ఉందా అంటే చెప్పలేమండి. వీళ్ళ తప్పు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒకవేళ తప్పు లేదనుకోండి అది వేరే విషయం. ఒకవేళ తప్పే ఉందనుకోండి, అలా అనేసి ఆ గతంలోనే ఆగిపోయి ఇరుక్కుపోయి బాధపడిపోయి అలాగ నజ్జు గుజ్జు అయిపోయి మిక్సీలో వేసిన పచ్చడిలాగా దారి లేదు, అది లేదు, ఇది లేదు అని ఫిక్స్ అయిపోతే మిమ్మల్ని ఎవరండి ఓదారుస్తారు? నిజం చెప్పండి. అంటే అయ్యింది, తెలియక అయ్యింది, ఏదైనా కానివ్వండి, సరిగా అనుకోకుండా ఎగ్జామ్ అంటే ఎగ్జామ్ యొక్క సివియారిటీ తెలియకుండా ఏదో చదివారు, ఒక వన్ మార్కో టెన్ మార్క్లోనే ఫెయిల్ అయ్యారు, నో ప్రాబ్లం, నెక్స్ట్ ఇయర్ రాయొచ్చు. లేదా మీరు ఇష్టపడిన ఒక అబ్బాయి ఉన్నారనుకోండి, అమ్మాయిలకైనా అండ్ అబ్బాయిలకైనా ఎవరికైనా సరే, సో అవ్వలేదు, వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడట్లేదు ఆపోజిట్లో, నో ప్రాబ్లం అండి. కానీ లైఫ్ పార్ట్నర్ ఎవరైతే వన్స్ మనం మ్యారేజ్ చేసుకున్నామో, మ్యారేజ్ అనే కాదండి పెళ్ళి దగ్గరైనా కూడా మన తప్పు ఏమైనా ఉందా మ్యాక్సిమం లేకుండా చూసుకోవాలి. ఒకవేళ ఉన్నా కూడా మళ్ళీ ఆ తప్పు రిపీట్ కాకుండా చూసుకునేలా జాగ్రత్త పడి ముందుకు వెళ్ళాలి తప్పించి అలా మీరు బాధపడిపోయారనుకోండి, మిమ్మల్ని ఎవ్వరూ కూడా లైఫ్లో ముందుకు తీసుకురాలేరండి. మీకు మీరే గైడెన్స్ అయ్యి, మీకు మీరే ఒక మార్గదర్శకత్వం మార్గదర్శి అయ్యి చక్కగా అడుగులు ముందుకు వేసుకుంటూ రావాలి తప్పించి అడుగడుగునా భయపడుతూ ఉన్నారనుకోండి, మీకు ఎవరండి హెల్ప్ చేస్తారు? ఏంటి నిన్న ఏదో దీంట్లో చూశానండి, ఫెవికాల్ ఉంటుంది కదా, ఫెవికాల్ అసలు అంటుకున్నది అనుకోండి వదలదు. కానీ దానికి సాల్ట్ తోటి జస్ట్ ఇలా రబ్ చేసేసరికి చేతిలో అస్సలు దాని తాలూకా చిన్నది కూడా లేకుండా, అంటే దాని తాలూకా ఎగ్జిస్టెన్సే లేకుండా అంత నీట్గా సాల్ట్ క్లీన్ చేసేసిందండి. నాకైతే అది భలే నచ్చిందండి. అంత ఫెవికాల్నే వదిలించేసిందండి సాల్ట్. మన జ్ఞాపకాలకి ఏముంది చెప్పండి, మనలో కూడా అంటే ప్రతి దానికి ఏదో ఒక సొల్యూషన్ ఉంటుందండి. అలాగే ఏదేంటిది పర్మనెంట్ మార్కర్ ఉంటుంది కదా, పర్మనెంట్ మార్కర్తో ఎక్కడైనా మీరు టిక్ పెట్టండి, అది అస్సలు చెరగదు. ఎంత మీరు రబ్ చేద్దామన్నా చెరగదు. కానీ ఆ పర్మనెంట్ మార్కర్ మీద సేమ్ అదే పెన్నుతో ఇంకొకసారి గీసారనుకోండి, రెండు కలిసి వచ్చేస్తాయి. సో సొల్యూషన్ అంత ఈజీగా ఉంటుందండి ఒక్కోసారి. కాకపోతే మన బ్రెయిన్ దాన్ని ఆలోచించటం మానేసి పాస్ట్లో జరిగిన దాన్నే మాటి మాటికి గుర్తు చేసుకొని నా వల్ల కాదు, నేను చేయలేను, నేను ఫెయిల్ అయిపోతానేమో, నాకు ఇంకా ఇదే గతి, నా జీవితం ఇంతే, నన్ను ఎవరు ఇంకా మార్చలేరు, ఇలా ఉండిపోయారు అనుకోండి, నిజంగానే అదే నిజమైపోతుందండి. ఒకవేళ మీరు కనుక నిజంగా ముందుకు రావాలి, ఇలా ఉండకూడదని ఏమాత్రం అనుకున్నా మీరు చిన్న చిన్న స్టెప్స్తోనే చాలా ఈజీగా లైఫ్లో ముందుకు అడుగు పెట్టగలరండి. దానికల్లా కావాల్సింది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక యాస్పిరేషన్ అండ్ ట్రాన్స్ఫర్మేషన్. దానికి తగినట్లుగా మీలో కొంత సిన్సియారిటీ ఉండాలండి. ఇలా కనుక ఉందనుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏదైనా సాధించాలి, మళ్ళీ చిన్నది కాదండి, ఒక మంచి గోల్ మీరు ఎప్పటి నుంచో అనుకుంటున్నది, మీరు అసలు ఫెయిల్ అవుతూ వస్తున్నది, లేకపోతే మీకు ఇష్టమైనది ఏదో ఒకటి అండి. మీరు వంద సార్లు ఫెయిల్ అవ్వండి లేదా వెయ్యి సార్లు ఫెయిల్ అవ్వండి, ఒక్కసారి సక్సెస్ కానీ అయ్యారా మీ సక్సెస్ గురించి ఎవరైనా మాట్లాడతారండి. కాబట్టి ఏదైనా ఒక మంచి డెసిషన్ తీసుకోండి లైఫ్లో ఏదైనా చేయడానికి మీకంటూ. అది మీరు ఏ పొజిషన్ అయినా అవ్వచ్చండి. స్టూడెంట్ అయితే ఎడ్యుకేషన్ పరంగా తీసుకుంటారు, జాబ్ చేసే వాళ్ళైతే ఇంకో దాని పరంగా తీసుకుంటారు. మన హౌస్ వైఫ్స్ కాబట్టి మనం చేయాల్సిన పనులు ఏవైతే ఉంటాయో దాని గురించి ఒక మంచి పిక్చరైజేషన్ చేసుకోండి, దానికి తగినట్లుగా నోట్స్ ప్రిపేర్ చేసుకోండి అండ్ ఒక డ్రీమ్ పెట్టుకోండి. దానికోసం చిత్తశుద్ధితో మన బాధ్యతలన్నీ కూడా క్లియర్ చేసి, అంటే పొద్దున్న లేవాలి, ఇల్లు అది క్లీన్ చేసుకోవాలి, పిల్లల్ని స్కూల్కి పంపించాలి, వాళ్ళకి సంబంధించిన టిఫిన్లు, టీలు, పాలు, నీళ్ళు, ఐరన్ బట్టలు అండ్ స్కూల్కి క్యారేజ్, ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత మన ఇంట్లో ఉన్న మిగిలిన పనులన్నింటినీ కూడా తొందర తొందరగా బిఫోర్ నైన్ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళేసరికి మీరు మీ ఇంట్లో పనులు కూడా క్లియర్ చేసుకునేలాగా ఉండి, అంతగా కాకపోతే ఇంకో half an hour one hour మీకు రెస్ట్ పెట్టుకొని ఆ తర్వాత మీ యాంబిషన్ ఏదైతే ఉందో దాని మీద మీరు ట్రై చేయండి. అలా అనేసి మీరు ట్రై చేసిన వెంటనే మీకు సక్సెస్ వచ్చేస్తుంది, మీ ఇంట్లో వాళ్ళందరూ మీ మాట వినేస్తారు, మీరు ఏది చెప్తే అది అవుతుంది, అలా ఏం కాదండి. మీరు అందులో చాలా లోటుపాట్లు ఉంటాయి, చాలా దెబ్బలు తినాల్సి ఉండొచ్చు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంతకంటే వేరే మార్గం ఏమైనా ఉంటుందా? అయితే ఏడుస్తూ బాధపడుతూ మాట మాటకి గతాన్ని తవ్వుకుంటూ మిమ్మల్ని మీరే ఎరగదీసేసుకొని, అర్థమవుతుందండి, మనసుని ముక్కలు చక్కలు చేసేసుకొని అలా బాధపడుతూ కూర్చోవాలి. అలా కాకుండా ఈ స్టేజ్కి కనుక వచ్చారనుకోండి, కొద్దిగా ఏదో వర్క్ చేస్తూ ఉంటారు, దెబ్బలు తగలేవండి పర్వాలేదు, ఇంతకు ముందు తగలలేదా నో ప్రాబ్లం. కానీ మీ ఎయిమ్ ఏంటో మీరు గుర్తుపెట్టుకోవాలి, మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారో గుర్తుపెట్టుకోండి. అంటే మిమ్మల్ని మీరే మోటివేట్ చేసుకోండి. మీ డ్రీమ్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఒక ఫోటో, లేకపోతే ఒక బుక్లో రాసుకోవడమో, లేకపోతే అలా చేస్తే మీరు ఎలా ఉంటారు అన్నది కొంచెం ఇమేజ్ చేసుకోండి. చూడటానికి అందవికారంగా కనిపించే క్యాటర్పిల్లరు ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చుకొని ఎంతో సహనంతో బటర్ఫ్లై అవుతుందండి. సో ఒక నోరు లేని మూగ జీవి, ఒక చిన్న పురుగే ఇంత చక్కగా ట్రాన్స్ఫార్మ్ అయినప్పుడు మనకి బుద్ధి ఉంది, నోరుంది, జ్ఞానం ఉంది, దేవుడిచ్చిన ప్రాణం ఉంది. సో మనం ఎందుకు అవ్వలేమండి? ఒక మాట చెప్పనా అండి, మీకు ఎన్ని తెలివితేటలున్నా, ఎంత పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్నా, ఎంత బలం ఉన్నా కూడా మీరు కనుక మీ జీవితాన్ని మీకు నచ్చినట్లుగా, అంటే పరిస్థితులు ఎలా ఉన్నా కూడా మీరు ఏ విధంగా బ్రతకాలి అనుకుంటున్నారు అన్న దాని గురించి మీరు కనుక వర్క్ చేయకపోతే, మీరే ఆలోచించండి, అది మీకు అర్థమవుతుందా అండి? ఏంటి దీనికైతే మాత్రం నేను ఎగ్జాంపుల్ చదివానండి, నాకు ఎంత నచ్చిందో. మనం నిరంతరం అసహ్యపడే ఒక చిన్న పురుగు ఉంటుందండి మన ఇంట్లో, ప్రతి ఒక్కరికి ఇదొక టార్చర్ అనమాట, ఎవ్వరికీ ఇది ఇష్టం ఉండదు. అయినా కూడా దాని ఎగ్జిస్టెన్స్ ఈ ప్రపంచంలోనే అతి ఉత్తమం అంటండి. ఎన్ని మందులేసినా ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా అది ఉంటూనే ఉంటుంది. సో మీకు ఐడియా వచ్చిందా అండి అదేంటో? బొద్దింకండి. నేను ఎక్కువసేపు ఆగలేను, ఎందుకంటే మనకు టైం కూడా లేదు. సో బొద్దింకండి అది. నేను మా చిన్నప్పుడైతే మా మేడము కప్పలు అవేంటవి పేరు మర్చిపోయానండి, కొన్ని కలెక్ట్ చేయమన్నారు. సో బొద్దింకను కూడా పట్టేసి ఒక బాక్స్లో ఉంచమన్నారు. ఒక వన్ వీక్ ఫుడ్ పెట్టకూడదన్నారు. అందులో ఉంచమంటే వన్ వీక్కి నాకు సెకండ్ డేకి థర్డ్ డేకి భయం వేసింది, అది ఏమైనా అయిపోతుందేమో అనేసి. కానీ ఏడో రోజు మూత తీసేసరికి అది మా మీదకి ఎగిరిపోయిందనమాట. సో దాని సర్వైవల్ సూపర్ అండి. అలానే ముందు మనం ఇంతకు ముందు చదివి ఉంటే తెలుస్తుందండి, పెద్ద పెద్ద డైనోసార్లు ఈ భూమి మీద ఉన్నాయి అనేవారు. కానీ అవి తర్వాత తర్వాత నేచర్లో వచ్చే మార్పుకి అనుగుణంగా వాటిని అవి మలుచుకోలేక అంతరించిపోయాయండి. సో మీకు అర్థమవుతుందా అండి? మనలో తెలివి, బలము, ఆస్తి, అంతస్తు ఇవన్నీ కాదండి, మన మనోధైర్యమే మనకు మిక్కిలి బలం. అండ్ పరిస్థితులకు అనుగుణంగా, అంటే అంతా సజావుగా జరిగితే అందరూ హీరో హీరోయిన్లే, కానీ ప్రాబ్లం వచ్చినప్పుడే కదండి వాళ్ళ తాలూకా ధీరత్వం అంతా బయటకు వస్తుంది. సో మిమ్మల్ని మీరు మార్చుకోండి, మీరు ఏం చేయాలనుకుంటున్నారో డిసైడ్ అవ్వండి, పెన్ను పేపర్ తీసుకోండి. దీనికోసం మరీ పెద్ద ఎడ్యుకేషన్ కూడా ఏమీ అవసరం లేదండి. అంటే కొంతమంది అనుకోవచ్చు మాకు ఎడ్యుకేషన్ లేదు, బ్యాక్గ్రౌండ్ లేదు, అలా ఏం కాదండి. మీకు చెయ్యాలి, మీరు ఒక వంటే రా సరిగా చేయలేకపోతే ఒక వంట సవ్యంగా నేర్చుకోండి. మీ పిల్లల్ని మీరు సాటిస్ఫై చేసేలాగా రకరకాల డిషెస్ స్టార్ట్ చేయండి. అండ్ ఇంకోటండి, ఈ మధ్యన మీరు చదివారో లేదో, ప్రాసెస్డ్ ఫుడ్ ఏదైతే ఉందో కొన్ని మసాలా పౌడర్లు, నెక్స్ట్ అవి ఏంటవి వాటి మీద కూడా ఏదో కలుపుతున్నారని చదివానండి. సో మ్యాక్సిమము ఏవైనా సరే మసాలా కావాల్సి వస్తే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. రసం పౌడరు, చాట్ మసాలా, లేకపోతే బిర్యానీ మసాలా, సాంబార్ పౌడర్ ఏవైనా సరే చాలా చాలా ఈజీ అండి. ఒక్కసారి ట్రై చేయండి. వాటిని కొద్ది కొద్ది మోతాదులో ముందు తయారు చేసుకోండి. చక్కగా ఇంట్లో వండినవే మ్యాక్సిమం తినండి. ప్రాసెస్డ్ అయితే అస్సలు తినొద్దు. అండ్ ప్యాకేజీ కూడా కంప్లీట్గా మానేయండి. వాయిస్ ఓవర్ కోసం మార్నింగ్ టైం చాలుతుందో లేదా అని ఇది నైట్ టైం అండి, నైన్ థర్టీ అప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట ఏసీ రూమ్లో. పైగా ఉదయం పూట వాయిస్ ఓవర్ ఇద్దాము అంటే తొమ్మిదిన్నర పది అయిపోతుంది పనులన్నీ అయ్యేసరికి. అప్పుడు ఆ రూమ్లో కూర్చోలేను, బయట ఉండలేను, చాలా ఇబ్బంది పడిపోతున్నానండి. లెవెన్ ఓ క్లాక్ వీడియోకి అయితే ఎయిట్ థర్టీ నైన్ కల్లా వాయిస్ ఓవర్ అవుతుంది. కానీ వన్ ఓ క్లాక్ అనుకోండి కొంచెం లేట్గా చేసేదాన్ని. ఏది ఏమైనా సరే అంతా మారుతుందండి. నేనైతే ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే కార్పెంటర్ వస్తారని చెప్పారు. అతను వస్తాడో లేదో నాకు రేపటి వరకు కూడా తెలియదు అనమాట. సో అలా కనుక అయ్యిందనుకోండి నాకు ఎంత ఇష్టమో, ఎందుకంటే నేను అనగానే మా వారు వర్క్ చేసేసారు, కానీ నాకు నచ్చిన మోడల్ రాలేదు. మళ్ళీ అది మారటానికి మధ్యలో పదిహేను రోజులు పది రోజులు గ్యాప్ తీసుకున్నదండి. ఈలోపు నేను ఎలా ఉన్నానో అసలు వీడియోస్ కూడా పెట్టలేదు, ఎందుకంటే ఇలాగే ఇవన్నీ అవాంతరమే. ఆ షింక్ దగ్గర ప్రాబ్లం వచ్చేసింది, దేవుడి గది ఇలా ఉన్నది అంటే ఎండలు విపరీతంగా ఉన్నాయి. ఏం చేసినా తినబుద్ధి అయ్యేది కాదు, ఏం తాగినా కూడా ఇంకా దాహం వేస్తూ ఉండేది. ఐస్ వాటర్ ముట్టుకోలేము, నార్మల్ వాటర్తో దాహం తీరదు. అలా అనేసి మనకి షర్బత్తులు అలాంటివి ఏమీ అలవాట్లేవు. కానీ నిన్న మాత్రం సుగంధి తాగానండి, నాకు చాలా చాలా ఇష్టం, చాలా రోజులకు తాగాను. ఇక్కడైతే ఈ డ్రెస్సేనండి నేను కుట్టుకున్నాను. దీని తాలూకా హ్యాండ్స్ జాయిన్ చేస్తున్నాను అనమాట. మా ఫ్రెండ్ మాత్రం వాళ్ళ ఇంటికి మా ఇంటికి ఎన్నిసార్లు తిరుగుతుందో. యాక్చువల్గా మేము ఇద్దరం చిన్నప్పటి నుంచి బాగా తెలుసండి. పెళ్ళైన తర్వాత కొంత దూరం అయిపోయాము. మళ్ళీ వాళ్ళు సొంత ఇల్లు కట్టుకునే దీంట్లో మన ఇంట్లోకి అద్దెకొచ్చారనమాట. సో అక్కడి నుంచి మళ్ళీ ఏమంటారండి, సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ అయింది మా ఫ్రెండ్షిప్కి. నాకైతే చాలా ఇష్టం అండి.
బ్లౌజులు కూడా చాలా ఉన్నాయండి. ప్రతిరోజు కూడా ఇంటి పని వంట పనితో పాటు నా డ్రెస్సులు కూడా కుట్టుకోవడం అవుతున్నది. చూడాలి ఎంతవరకు చేయగలను. ఈరోజు అయితే మాత్రం కంప్లీట్గా దేవుడి వర్క్ మీద ఫోకస్ అంతా ఉందండి. నాకు ఎంతో ఇష్టం అసలు ఏరి కోరి తెచ్చుకున్న విగ్రహాలని కొద్ది రోజులు పూజ చేయకుండా ఉండాలి అంటే పూజ చేశానండి. దేవుడు అంటే వంటగదిలో ఒక మూలో లేకపోతే ఎక్కడో దగ్గర ఒక ఊదెత్తి పెట్టుకుని అట్లా దండం పెట్టుకున్నాను. కానీ మనస్ఫూర్తిగా మాత్రం అస్సలు చేయలేకపోయాను. ఎందుకంటే ఆ కబోర్డ్ చూస్తే ఏడుపు వచ్చేసింది అనమాట. ఇంకేంటండి సంగతులు, ఇవాళకైతే ఇదే వీడియో అండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పది తర్వాత అయితే అస్సలు బయటకు వెళ్ళొద్దు. ఇంట్లో ఉండేవాళ్ళు కూడా వాటరు, బార్లీ, మజ్జిగ, సగ్గుబియ్యము లేకపోతే ఏదో ఒకటి తాగుతూ ఉండండి. చెరుకు రసము, కొబ్బరి నీళ్ళు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు అంటే ఎలక్ట్రాల్ ప్యాకెట్స్ అండి, డైరెక్ట్గా దొరుకుతాయి కదా అవి. అండ్ ఎక్కువ వాటర్ తాగుతూ ఉండండి, డిహైడ్రేట్ అవ్వకుండా చూసుకోండి. అండ్ బయటికి వెళ్ళాల్సి వస్తే తప్పకుండా సన్ స్క్రీన్ లోషన్స్ ఏవో రాసుకొని అండ్ తలంతా కూడా చుట్టుకొని సూర్యుడి బారి మాత్రం పడకండి. ఎండాకాలం చాలా మంచిదేనండి, మనం చిన్న చిన్న జాగ్రత్తలు కనుక తీసుకుంటే. అలా కాకుండా మనం డైరెక్ట్గా ఎండకి ఎక్స్పోజ్ అయిపోయామనుకోండి, అప్పుడు మాత్రం ప్రాణాంతకం. కానీ ఎండాకాలం అంత ఆరోగ్యకరమైన కాలం ఇంకోటి ఉండదండి. భూమి బలం పుంజుకోవాలన్నా, వైరస్లు అవి పోవాలన్నా, దేనికైనా సరే అసలు మనకు కూడా స్వెట్టింగ్ ఊరికనే స్వెట్ వచ్చేస్తూ ఉంటుంది. సో అన్ని విధాలుగా ఎండాకాలం చాలా మంచిదండి. కాకపోతే జాగ్రత్తలు కూడా అలానే తీసుకోవాలి.